అనుపమ ప్రస్తుతం ప్రవీణ్ కాండ్రేగుల దర్శకత్వంలో పరదా అనే తెలుగు సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాను ప్రకటించినప్పటి నుంచి అందరి దృష్టి ఆకర్షిస్తూ వస్తుంది. ఈ సినిమాలో అనుపమతో పాటు సంగీత క్రిష్, దర్శన్ రాజేంద్రన్లు కీలక పాత్రలు నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ సినిమా గురించి ఆసక్తికర ప్రచారం ఒకటి జరుగుతోంది. స్టార్ హీరోయిన్ సమంత ఈ సినిమాలో గెస్ట్ రోల్లో కనిపించేందుకు ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. అనుపమ పరమేశ్వరన్తో సమంతకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సినిమా కోసం అనుపమ స్వయంగా సమంతను గెస్ట్ రోల్లో నటించాల్సిందిగా కోరిందని, అందుకు శామ్ ఓకే చెప్పిందనే వార్తలు వస్తున్నాయి. అతి త్వరలోనే పరదా షూటింగ్ కోసం సమంత రెడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 5 నుంచి 10 నిమిషాలు మాత్రమే కనిపించే పాత్రలో సమంత నటించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. పాత్ర ఎంతది అయినా సమంత ఉంది అంటే ఖచ్చితంగా పరదా సినిమాపై అంచనాలు ఒక్కసారిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. తెలుగులో రూపొందుతున్న పరదా సినిమాను సౌత్లోని అన్ని భాషల్లోనూ విడుదల చేసేందుకు గాను ప్లాన్ చేస్తున్నారు. అందుకే సమంత గెస్ట్ అపీరెన్స్ ఖచ్చితంగా సినిమాకు అదనపు ఆకర్షణ అవుతుందని అభిప్రాయాన్ని ఇండస్ట్రీ వర్గాల వారు వ్యక్తం చేస్తున్నారు.